శ్రీశైలం డ్యామ్కి వరద నీరు బాగా చేరుకుంది. ఇప్పటికే మహారాష్ట్ర, కర్ణాటకలో భారీగా వర్షాలు పడడం చేత అక్కడ జూరాలలో కూడా గేట్లు ఓపెన్ చేశారు. ఆ వరద నీరు చేరుకుంటుంది. ఇదే విధంగా తుంగభద్రలో కూడా గేట్లు కింద ఓపెన్ చేశారంటే బహుశా 1 లేదా 2 రోజుల్లో శ్రీశైలం రిజర్వాయర్ డ్యామ్ గేట్ అయితే ఓపెన్ చేసే అవకాశం ఉంది. డ్యామ్ గేట్లు ఓపెన్ చేసినాక మరొకసారి మీకు అప్డేట్స్ ఇస్తాను. ఈ వీడియో కనుక తమకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీరు చేసే సపోర్ట్ వల్లే నేను ఇలాంటి మరి ఎన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఎవరికైనా శ్రీశైల దేవస్థానం సంబంధించి స్పర్శ దర్శనము, ఏవైనా సేవలు, ఏమైనా అప్డేట్ కావాలంటే నా ఛానల్ విజిట్ చేయొచ్చు. ఇప్పటికే అన్ని వీడియోస్ కూడా నా ఛానల్ అప్డేట్ చేశాను. శ్రీశైలంలో చుట్టుపక్కల ప్రదేశాలు, శ్రీశైలంలో స్పర్శ దర్శనం టైమింగ్స్ అన్నీ కూడా నేను అప్డేట్ చేశాను. నా ఛానల్ విజిట్ చేయండి. Sekhar from srisailam. ఇప్పటికే నా ఛానల్ని భక్తులందరూ చాలా బాగా ఆదరిస్తున్నారు. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ.